హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను eggless cake wheat ఫ్లోర్తో చేసుకునే విధానాన్ని చూపిస్తాను. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. అది కూడా ఓవెన్ లేకుండా గ్యాస్ స్టవ్ మీద చేసుకోవచ్చు. అయితే ఈరోజు ఇంకొక ఎక్స్పెరిమెంట్ కూడా చేయబోతున్నాను. ఇలా పొంగనాల పెన్నంలో కూడా కాస్త క్రిస్పీగా ఉండేలా కేక్ తయారు చేస్తున్నాను. మొదటగా నేను దాని ప్రిపరేషన్ చూపిస్తున్నాను. డ్రై ఫ్రూట్స్తో ఈరోజు నేను కేక్ తయారు చేస్తున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగానే వేసి గోధుమ పిండితో కేక్. అయితే ఆ డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకోవాలి కదా. నేను అగారో అని ఇలా చాపర్ ఒకటి కొనుక్కున్నానండి. చాలా బుజ్జిగా ఉంది, చాలా క్యూట్గా. మనకు సెకండ్లలో డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా కూరగాయలు కానీ కొంచెమే మనం కట్ చేసుకోవాలి సన్నగా, అంటే దీంట్లో వేసుకుంటే చాలా ఈజీగా పని అయిపోతుంది. చూడండి, బాదాము, జీడిపప్పు, వాల్నట్స్ నేను కట్ చేశాను ఇందులో, అంటే చాపర్లో వేశాను. చూడండి, చాలా చిన్నగా ఉంది. దానికి ఛార్జింగ్ పెట్టి మనము వాడుకోవాలి అన్నమాట. ఒక్కసారి ఛార్జింగ్ పెట్టుకుంటే కొద్ది రోజులు వస్తుంది. ఛార్జింగ్ అంటే మనం సెల్ ఛార్జింగ్ పెట్టుకున్నట్టు పెట్టుకోవాలి. చూడండి, ఒక 4-5 టైమ్స్ అలా నొక్కాను, సన్నగా మనకు తరిగినట్టుగా పడ్డాయి. అదే మనం కట్ చేసుకోవాలి అంటే చాలాసేపు అవుతుంది కదా, అందుకని యూజ్ అవుతుందని ఇది కొన్నాను. 500 to 600 అవుతుంది ఇది. చాలా రోజులు ఉంటుంది మన దగ్గర. ఇలా కేక్స్ కానీ పాయసాలు కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్తో మనము ముస్లి లాంటివి చేసుకోవాలన్నప్పుడు చాలా యూజ్ అవుతుంది. ఇలా అన్నిటినీ కొన్ని సెకండ్లలోనే, ఒక్క నిమిషం లోపలనే మొత్తము నేను కట్ చేసేస్తాను అనమాట. ఇలా ఉంటుంది ఇది. ఇలా డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి చిక్కటి పాలను, కాచి చల్లార్చిన పాలని ఇందులోకి వేసుకోవాలి. ఒక కప్పు తీసుకోవాలి. నేను కప్పు కొలతలతో చూపిస్తున్నాను. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు మనము పొడి చేసిన చక్కెరని వేసుకోవాలి. ఆ తర్వాత హోమ్ మేడ్ బటర్ని వేశాను. అరకప్పు బటర్ వేసుకోవాలి. నాకు కొంచెం తక్కువైంది అనిపించింది కాబట్టి ఒక 3 స్పూన్స్ ఆయిల్ కూడా వేశాను. బటర్ లేకపోతే అరకప్పు ఆయిల్ వేసుకోవచ్చు. ఆ తర్వాత వెనీలా ఎసెన్స్ను వేశాను. అది కూడా ఎక్కువ వేయకండి, వెనీలా వాసన వస్తే చాలు. వెనీలా ఎసెన్స్ లేకపోయినా కూడా ఇలాచీ పౌడర్తో మనం చేసుకోవచ్చు. ఆ తర్వాత వీటిని అన్నిటిని కవ్వంతో కానీ ఇలా బీటర్తో కానీ మనము బాగా చిలుక్కోవాలి.
బాగా బటర్ కరిగేదాకా చిలకాలి. వేడి చేసి కూడా బటర్ వేయొచ్చు. హోమ్ మేడ్ బటర్ చేశానని చూపించడానికి మీకు ఇలా వేస్తాను. అది కూడా నేను ఈ మధ్య 2 రోజుల కిందట హోమ్ మేడ్ బటర్ ఎలా చేసుకోవాలని వీడియో చేశాను. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయగలరు. ఆ తర్వాత 1 కప్పు గోధుమ పిండి, 1 స్పూను బేకింగ్ పౌడర్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి, బేకింగ్ పౌడర్ అని మనకు ప్రత్యేకంగా షాప్లో దొరుకుతుంది. పావు స్పూను బేకింగ్ సోడా అంటే వంట సోడా అన్నమాట. అది కూడా వేసి మనము ఒకే డైరెక్షన్లో బాగా చిలకాలి, చిలక కొట్టాలి. బాగా ఉండలు లేకుండా బాగా మనకు దోశ పిండిలాగా అవ్వాలి. ఇదే కొలతతో తీసుకోవాలి. పాలు కానీ నూనె కానీ ఏవి ఎక్కువ కాకూడదు. అప్పుడు మనకు చాలా పలుచగా అయిపోయి కేక్ సరిగా రాదనమాట. ఇందులోకి మనం మొదటగానే కట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసి కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎన్నైనా వేసుకోవచ్చు. ఎంత ఎక్కువగా వేస్తే డ్రై ఫ్రూట్ కేక్ అనేది అంత టేస్టీగా హెల్దీగా తయారవుతుంది. నేను ఈరోజు 3 రకాలే వేశాను. మన దగ్గర ఎక్కువగా ఉన్నట్టయితే వాటిని ఎక్కువగా వేసుకోవచ్చు. అవి కూడా వేసి బాగా కలిపేసి మనం మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేను పొంగణాల పెన్నాన్ని తీసుకున్నాను. ఇది రాచిప్ప పొంగణాల పెన్నం అనమాట. సోప్ స్టోన్ పనియారం ప్లేట్ అంటారు, ప్యాన్ అని కూడా అంటారు. దీనికి కొంచెం ఆయిల్ వేసి మనం పట్టించి ఉంచుకోవాలి. ఈరోజు నేను ఇందులో చేస్తున్నాను. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అన్నమాట. ఇందులో కేక్స్ అవి తయారు చేస్తుంటారు. అయితే నేను కాస్త కొంచెం ఎక్కువసేపు పెట్టేసి క్రిస్పీగా కేక్ చేస్తే ఎలా ఉంటుంది అని ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను అనమాట. ఎలా వస్తాయో ఆఖరణ చూద్దాము. ముక్కాలు భాగము ఈ గుంటల్లో వెయ్యాలి, ఫుల్గా వేసుకోకూడదు. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకోవాలి ఈ కేక్ మిశ్రమాన్ని వేయటానికి. అందులో బటర్ పేపర్ పెట్టేసి కాస్త ఆయిల్ పట్టించాలన్నమాట. బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ పట్టించేసి కొంచెం గోధుమ పిండి చల్లుకోవాలి. దీంట్లో కూడా మనము సగం దాకా వేసుకోవాలి. అది పైకి వచ్చేసరికి కాస్త పొంగుతుంది కదా, మనకు కేక్ లాగా కనిపిస్తుంది. ఫుల్గా వేసుకోకూడదు. పైన నేను మనం కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. కొంచెం డ్రై ఫ్రూట్స్ ఉంచుకోవాలి. ఆ తర్వాత ఆల్రెడీ మొదటగానే వేడి చేసిన ఒక బాణలిలో కానీ లేకపోతే కుక్కర్లో కానీ ఒక స్టాండ్ పెట్టేసి ఇది పెట్టేసి మూత పెట్టేసేయాలి. ఒక 40 నిమిషాలు మనము ఇందులో వేడి చేయాలి.
ఆ తర్వాత ఈ పొంగనాల పెన్నాన్ని కూడా స్టవ్ మీద పెట్టేసి డ్రై ఫ్రూట్స్ వేసేసి మూత పెట్టేసి ఇది 10 నుంచి 15 నిమిషాలు పెట్టుకోవాలి. 10 నిమిషాలు కంటే ఎక్కువ పెట్టాను నేను, కాబట్టి క్రిస్పీగా రావటానికి ఇలా చేశాను. మనకు స్మూత్గా కేక్ లాగానే రావాలంటే 10 నిమిషాలు సరిపోతుంది. నేను క్రిస్పీగా రావటానికి ఇలా చేసుకున్నాను. కాస్త పై భాగాన స్మూత్గా ఉంటుంది, అడుగు భాగాన క్రిస్పీగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అలా ఇస్తే అలా తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఎవరైనా స్పెషల్గా జనవరి 1కి ఒక కొత్త రెసిపీ చేయాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. నాన్ స్టిక్ పెన్నంలో కూడా మనము చేసుకోవచ్చు. చూడండి ఇలా వచ్చాయన్నమాట. కొంచెం అడుగు భాగము బ్లాక్గా వచ్చింది, అంటే ఎక్కువసేపు పెట్టాను కదా, మాడలేదు కానీ Black కలర్లో వచ్చింది. ఆ తర్వాత ఈ కేక్ను చూసుకోవాలి. మనము ఒక పుల్ల పెట్టేసి చూసుకుంటే అతుక్కోకుండా వస్తే ఆ కేకు అయిపోయినట్టు లెక్క అనమాట. ఇవి ఇలా వచ్చాయి చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి. 10 సార్లు చెప్తున్నాను నేను. ఆ తర్వాత ఈ కేకు మనము తీసిన తర్వాత చల్లార్చుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టేస్తే ఒక 10 నిమిషాల్లో చల్లారిపోతుంది. నేను అలానే పెట్టాను. ఆ తర్వాత చూడండి చాలా భలే వచ్చింది. నేనైతే ఒక 2-3 సార్లు ట్రై చేశాను. నాకు థర్డ్ టైం అయితే సూపర్గా వచ్చింది. రీసెంట్గా నేను జొన్న పిండితో కూడా కేక్ చేశాను అనమాట. దాంట్లో ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ వేయకుండా అది కూడా బాగా వచ్చింది. దానికంటే కూడా ఇది ఇంకా బాగా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంది. లోపల ప్రతి బయటికి మనకి డ్రై ఫ్రూట్స్ తగులుతూ టేస్టీగా ఉంది. హెల్దీగాను మనము ఇలా చేసుకోవచ్చు. నేను టేస్ట్ చూస్తున్నాను, మా అమ్మాయి టేస్ట్ చేయమనింది అనమాట. నాకైతే సూపర్గా అనిపించింది. నేను చేసిన కేక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.